తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. ఎవరూ ఊహించిన విధంగా టీడీపీ అధినేత చంద్రబాబుతో ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ భేటీ అయ్యారు. ఎన్నికల్లో టీడీపీ తరఫున పీకే పనిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు తెలంగాణలో విజయం సాధించిన Congress పార్టీ ఇదే జోరులో ఏపీలో కూడా కొంత పుంజుకునే విధంగా వ్యూహాలు రచిస్తోంది. అవసరమైతే ఏపీ ఎన్నికల్లో Congress తరఫున పోటీ చేస్తానని టీఎస్సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు తెలంగాణలో Congress పార్టీ గెలుపు కోసం వైఎస్ఆర్టీపీ అధ్యక్షుడు YS Sharmila పోటీకి దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. బీఆర్ఎస్ వ్యతిరేక ఓట్లు చీలకూడదన్న ఆలోచనతో ఎన్నికల ఆమె పార్టీ పోటీ చేయలేదు. ఎన్నికల్లో కాంగ్రెస్కు ఆమె సంపూర్ణ మద్దతును ప్రకటించారు. కాంగ్రెస్కు షర్మిల చేసిన ఉపకారాన్ని congress high command గుర్తుంచుకుంది. ఈ క్రమంలో ఏపీలో పార్టీ బాధ్యతను షర్మిలకు అప్పగించాలన్న యోచనలో అధిష్టానం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా షర్మిలకు ఆంధ్రప్రదేశ్లో మంచి ఫాలోయింగ్ ఉందని పార్టీ పెద్దలు నమ్ముతున్నారు. షర్మిలను ఏపీ అధ్యక్షురాలుగా చేస్తే పార్టీకి మళ్లీ మంచి రోజులు వస్తాయని భావిస్తున్నారు. వైసీపీలో ఎక్కువ మంది Congress శ్రేణుల నేపథ్యంలో షర్మిలకు బాధ్యతలను అప్పగిస్తే ఆ పార్టీ ఓట్లు కాంగ్రెస్కు చీలే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరోవైపు క్రిస్మస్ సందర్భంగా నారా లోకేష్కు షర్మిల గిఫ్ట్ పంపిన విషయం కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో చర్చకు దారితీసింది. జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో కీలక మలుపులు చోటు చేసుకునే అవకాశాలు ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రైట్, ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కృష్ణాంజనేయులు గారు, సీనియర్ విశ్లేషకులు, మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Good morning sir.
Good morning Srinivas గారు.
సార్, మీరంతా విన్నారు, మీకు తెలియంది కాదు, అమరావతికి దగ్గరలోనే ఉంటారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలంతా మీరు దగ్గరుండి చూస్తున్నారు. నిజంగా షర్మిలకి ఏపీ పీసీసీ చీఫ్గా ఆ అధికార ఆ పదవి అలంకరించే అవకాశం ఉందా? ఏం జరుగుతుంది సార్ అసలు ఏపీ రాజకీయాల్లో?
YS Sharmila YSR Telangana party పెట్టి మొన్న పాదయాత్ర కూడా తెలంగాణలో 3700 కిలోమీటర్లు చేయడం కూడా మనకు తెలిసినటువంటి విషయాలే.
Yes sir.
ఇప్పుడు ఆవిడ మొన్న ఎన్నికల్లో పోటీ చేయలేదు, Congress పార్టీకి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ పిసిసి పగ్గాలు ఆవిడకి అప్పచెప్తారు అనేటువంటి చర్చ అయితే మాత్రం బాగానే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్.
Yes sir.
ఇప్పుడు రెండు ప్రధానమైనటువంటి అవరోధాలు ఉన్నాయండి. ఏమిటి మొదటి అవరోధం ఏమిటంటే, ముందు షర్మిల ఆంధ్రప్రదేశ్లో తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద రాజకీయంగా పోరాటానికి సిద్ధం అవటానికి ఆవిడ సంకేతం ఇవ్వాలి, ఆవిడ ఆమోదం తెలియజేయాలి. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. వాళ్ళ అన్నతో కన్నా రాజకీయంగా నాకు ఏ పార్టీ అయినా ఒకటే, నేను Congress పార్టీకి నాకు అవకాశం ఇస్తే మా జగన్మోహన్ రెడ్డి మీద కూడా నేను ఖచ్చితంగా పోటీ చేస్తాను, పోరాటం చేస్తాను. పోటీ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది వేరే విషయం. ఇక్కడ ప్రధానమైనటువంటి టార్గెట్ ఎవరు? Congress పార్టీలుగా ఆమె బాధ్యతలు తీసుకున్నారు. ఇక్కడ అధికారంలో ఉండేటువంటి వైఎస్ఆర్ Congress పార్టీనే కదా టార్గెట్ చేసేది Congress పార్టీ. అదేవిధంగా రాజకీయ ప్రత్యర్థిగా తెలుగుదేశం, జనసేన కూటమి కూడా ఉంటుంది వాళ్ళకి.
Yes sir.
కానీ ప్రధానమైనటువంటి ప్రత్యర్థి మాత్రం వైఎస్ఆర్ Congress పార్టీ. ఇప్పుడు క్లారిటీ రావాల్సినటువంటి అంశం అయితే మాత్రం YS Sharmila తన అన్నకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయటానికి సిద్ధమైందా కాలేదు, అది షర్మిల చెప్పాలి, లేదు అని అంటే విజయమ్మ చెప్పాలి. వాళ్ళు ప్రకటిస్తే దాని మీద ఒక స్పష్టత వస్తే దాని మీద అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ Congress సంబంధించినటువంటి నాయకులు గిడుగు రుద్రరాజు కూడా మాట్లాడారు, అదేవిధంగా చూస్తున్నటువంటి కేవీపీ లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. ఏమంటున్నారు? షర్మిల వస్తే మేము ఆహ్వానిస్తాం, వస్తే మాకు అభ్యంతరం పెట్టేవాళ్ళు ఎవరు లేరండి. కానీ ఇప్పుడు షర్మిల క్లారిటీ ఇవ్వాలి. రెండో అవరోధం ఏమిటి? షర్మిలని Congress పార్టీ చేర్చుకోవాలి ముందు, అది కదా కీలకమైనటువంటి అంశం.
Yes sir. Yes sir.
తెలంగాణలో తెలంగాణ ఎన్నికలకు ముందు షర్మిల వెళ్ళి సోనియా గాంధీతో, రాహుల్ గాంధీతో ఢిల్లీకి వెళ్ళి చర్చలు జరిపారు. షర్మిలతో పాటు అనిల్, బ్రదర్ అనిల్ వాళ్ళు కూడా వెళ్ళారు కదా. అందరూ వెళ్ళి చర్చలు జరిపిన తర్వాత ఏమైంది? ఎందుకు చేరలేదు? వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ఎందుకు Congress లో కలపలేదు? ఆ తర్వాత ఎందుకు షర్మిలను పట్టించుకోలేదు? మరి దాంతో ఆగ్రహం చెందినటువంటి షర్మిల నేను మొత్తం పోటీ చేస్తాను, Congress కుదరదు నాకు అని నేను పోటీ చేస్తానని ఆగ్రహ ఆవేశాలతో ప్రకటన చేశారు.
Yes sir.
ప్రకటన చేసిన తర్వాత ఏమయ్యారు? ఆవిడ పోటీ చేయడానికి ఆవిడ డిపాజిట్లు కూడా రావనే నిర్ణయానికి వచ్చారు. తాను పోటీ చేయడానికి అభ్యర్థులు లేనటువంటి పరిస్థితి ఉంది. ఆవిడ పోటీ చేస్తే ఉన్నటువంటి గౌరవం కూడా పోయిద్దనే దాని మీద పోటీ చేయకుండా విరమించుకొని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున మేము Congress పార్టీకి మద్దతు ఇస్తున్నామని ఏకపక్షంగా ప్రకటన చేశారు. ఏమైనా Congress వాళ్ళు ఎవరన్నా అడిగారా?
Yes sir.
Congress వాళ్ళు ఎవరు అడగల. కానీ ఏమైనా ప్రకటన చేసిన తర్వాత వాళ్ళు ఆహ్వానించారు. కానీ మీరు ఒకసారి గమనిస్తే ప్రభుత్వం, తెలంగాణలో ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి మొత్తం ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఎక్కడైనా షర్మిలకు సంబంధించినటువంటి ప్రాధాన్యత కానీ, షర్మిలకు సంబంధించినటువంటి పాత్ర కానీ, మరి మద్దతు ఇచ్చారుగా కనీసం కృతజ్ఞతలు కానీ ఎక్కడైనా ఉన్నాయా? మీరు మొన్న బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి Congress లో చేరినటువంటి విజయశాంతికి ఇచ్చినటువంటి గౌరవం కూడా షర్మిలకు లేదు. షర్మిల పార్టీ పార్టీ మద్దతు ఇచ్చింది కదా, విజయశాంతి అయితే ఊరికి వెళ్ళి చేరిందని. మరి అంతే మీరు గమనించింది ఏవిడ షర్మిలకి Congress పార్టీ మధ్య ఇంకా పూర్తి స్థాయి చర్చలు అవ్వలేదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగని ఆవిడ రారు అని నేను ఖండించను. ఆవిడ ఆంధ్రప్రదేశ్లో ఏపీ పిసిసి పగ్గాలు అప్పు చెప్పేటువంటి ఆలోచన Congress పార్టీకి ఉండి దాన్ని తీసుకోవాలనేటువంటి నిర్ణయం కనుక షర్మిల చేస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అనంటే Congress పార్టీ 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత Congress ప్రభావం అంతంత మాత్రంగానే 1%, 1.5% ఓట్లతో ఉంది.
Yes sir.
ఇప్పుడు 9.5 సంవత్సరాల తర్వాత బీజేపీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో, ఈ రాష్ట్రానికి అన్యాయం చేశారని. Congress మీద మాత్రం ఆ వ్యతిరేకత తగ్గింది. ఇప్పుడు ఈ 9.5 సంవత్సరాల్లో బీజేపీ మనకు అన్యాయం చేసింది రాష్ట్ర విభజన తర్వాత, ఇవ్వాల్సింది ఇవ్వలేదు. కనీసం Congress అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ ప్రకటించిన దాని ప్రకారంగా ప్రత్యేక హోదా వస్తుంది, విభజన హామీలన్నీ అమలు అవుతాయి, ఏదైనా అమరావతికి నిధులు ఇస్తారు అనేటువంటి దాని మీద కొంత సాఫ్ట్ కార్నర్ Congress పార్టీ మీద ఏర్పడింది. ఈ నేపథ్యంలో షర్మిల లాంటి వాళ్ళు వస్తే కొంచెము ఆ ఫేస్ వాల్యూ ఉన్నటువంటి వాళ్ళు Congress పార్టీని లీడ్ చేస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో ఏ విధంగా అయితే లీడర్ గా Congress పార్టీని ముందుకు నడిపించాడో అట్లాగా Congress పార్టీని ముందుకు తీసుకెళ్ళటంలో షర్మిల పనిచేస్తారు ఖచ్చితంగా.
కానీ అక్కడ చాలామంది సీనియర్లు ఉన్నారు కదా సార్.
అలాగని Congress పార్టీ గెలిసిద్దని నేను చెప్పలేను.
కానీ చాలామంది సీనియర్లు ఉన్నారు కదా, వాళ్ళంతా ఒప్పుకుంటారా, ఆహ్వానిస్తారా?
మరి తెలంగాణలో చాలా మంది సీనియర్లు ఉన్నారుగా, ఏ ఆంధ్రాలో సీనియర్ల కన్నా తెలంగాణలో సీనియర్లు చాలా మంది ఉన్నారు.
కానీ ఇక్కడ రానివ్వలేదు కదా సార్.
అందరు రేవంత్ రెడ్డిని,
దాదాపు ఆమెను అడ్డుకున్న ప్రయత్నమే కనిపించింది తెలంగాణలో.
ఆవిడనే కాదండి, ఆవిడ గురించి కాదు నేను చెప్పేది, తెలంగాణలో ఉదాహరణ చెప్తున్నాను. రేవంత్ రెడ్డి వచ్చాడు తెలుగుదేశం పార్టీ నుంచి, ఆయన Congress పార్టీలో చేరారు 2018 ఎన్నికలకు ముందు. ఆ తర్వాత ఏమన్నా ఆయనకేమన్నా అందరూ ఆహ్వానించి స్వాగతం పలికారా? ఎన్ని హడ్డిల్స్, ఎన్నో ఇబ్బందులు, ఇవన్నీ అధిగమించి అతను నడపగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయని తెలిసిన తర్వాత కేంద్ర పార్టీ అనేటువంటిది ఆయనకి ప్రియ.
Yes sir.